ద్వేషం లేదు, ప్రజలు ఎవరిని గెలిపిస్తే వాళ్ళు అధికారంలో ఉంటారు. ప్రజల మెప్పు పొంది, అభిమానం పొంది ఖచ్చితంగా మేము మా పార్టీ కేసీఆర్ గారు మరోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. వాళ్ళ ప్రజలు ఎవరిని కదిలించినా అదే మాట అంటున్నారు. మీకంత సిగ్గు శరం ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, నైతికత ఉంటే, మీరు మాట్లాడే మాటలకు ఏదైనా గాంభీర్యం ఉంటే, బరువు ఉంటే, బాధ్యత ఉంటే, గతంలో కూడా మా పార్టీ చాలాసార్లు మా నాయకులు మాట్లాడిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. మా నుంచి చేర్చుకున్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరినరో లోకానికంతా తెలుసు కాంగ్రెస్ పార్టీలో చేరినారు. వాళ్ళే ప్రకటించిన మేము కాంగ్రెస్ లో చేరినామని. నిన్నటికి నిన్న మైపాల్ రెడ్డి మాట్లాడిండు, మేము కాంగ్రెస్ లో చేరి పెద్ద పొరపాటు చేసినా అని. చేరిన ఎమ్మెల్యేలే చెప్పిన మేము కాంగ్రెస్ చేరినామని. చేరిన వాళ్ళకు మీరు పదవులు కూడా ఇచ్చిండ్రు. పోచారం గారికి కేబినెట్ ర్యాంకులో ఉండేటువంటి పోస్టు కూడా ఇచ్చినారు. లోకానికి అంతా తెలిసిందే కదా. వచ్చే ఐదేళ్ల నేనే ఉంటాననేటువంటి సంగతి దేవుడెరుగు. ముందు ఈ పది మంది పార్టీ మారిన పది మందిని రాజీనామా చేయించి మీకు సిగ్గుశరం ఉంటే, నైతికత ఉంటే ఎన్నికలు పెట్టండి. ప్రజలు ఎవరు గద్దెల్ని కూర్చాలనో, ఏ రాజకీయ పార్టీ గద్దెల్ని కూర్చాలనో ప్రజలు నిర్ణయిస్తారు. వరుసగా ప్రతి రాష్ట్రంలో ఘోరంగా ఓడిపోతానే ఉంది కదా జాతీయ పార్టీ. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మీరు మీ అడ్రస్ ఎక్కడ ఇవ్వాలా? ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మీ అడ్రస్ ఏడా? ఇప్పుడు ఉన్న కర్ణాటక రేపు మాపో ఊసిపోతుంది. తెలంగాణలో మూడో ఏళ్ళు నడుస్తుంది. రెండేళ్ల తర్వాత మీ అడ్రస్ ఏందో మీరే దేవులాడుకోవాలి. హిమాచల్ ఇంతంత రాష్ట్రం వాళ్ళ రేపు ఏమవుతుందో తెలియదు మీకు. ఇది మొన్నటికి మొన్న బీహార్లో ఎన్నికలైతే కేవలం ఆరు సీట్లకు పరిమితమైంది. నిన్న మొన్న మహారాష్ట్రలో కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే మీ అడ్రస్ లేదు. ఏదో మొత్తం దేశమంతా గెలిచిన వాళ్ళలాగా, పురుషోత్తములాగా, లేకుంటే అలెగ్జాండర్ లాగా ఈ పిచ్చి వీరోచిత భాగవతాలు లేదండి, నాకు అర్థం కాదు. ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి చేయదగిన పని చేసి ప్రజల్ని మెప్పించమంటే కేసీఆర్ నడుము విరిగిపోయింది, కేసీఆర్ కాలు విరిగిపోయింది, కేసీఆర్ ను లేవకుండా చేసిన. సరే, వయోభారం వల్ల ప్రమాదం జరిగితే ఎవరికైనా జరగవచ్చు, వయసులో ఉన్న వాళ్ళకి జరగవచ్చు, వృద్ధులకు జరగవచ్చు. శారీరక ప్రమాదాలు జరిగితే అదేదో నేరమైనట్టు తప్పైనట్టు మాట్లాడుతున్నారు. ఈ మాటల వ్యవహార సరళి చూస్తే మానసికంగా మానసికమైన అంగవైకల్యం మీకే వచ్చిందేమో అని అనుమానం వస్తుంది. లేకుంటే ఈ పిచ్చి మాటలేదు. ఏవో మళ్ళా నేనే, అరే ఉండు, ఎవడొద్దండి నిన్ను, ప్రజలు ఎన్నుకోవాలి, నీ కాంగ్రెస్ పార్టీ నిన్ను ఆమోదించాలి. మళ్ళీ నీవే ఉంటావు అన్న సంగతి నువ్వు కాదు కదా ప్రకటించేది. మద్దతు ప్రజలు ఇవ్వాలి, మ్యాండేట్ ప్రజలు ఇవ్వాలి, నీ అధిష్టానం నిర్ణయించాలి. ఈ మిగిలిన ఈ మూడేళ్లు పెట్టుకు మొదలు, వచ్చే ఐదేళ్ల గురించి దేవుడెరుగు. వచ్చే ఐదేళ్ల గురించి నిర్ణయించేది ఎవరు, నువ్వా లేకుంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ? నాకు అర్థమైతలేదు.